bhakthi TV మా ఇంట్లో వాళ్ళు ఎంతగా అడిక్టెడ్ అంటే అక్కడ ఏదైనా పూజ చేస్తుంటే అక్కడే ఉన్నట్టు ఫీల్ అయ్యి హారతి తీసుకుంటారు. సో ఎస్పెషల్లీ నా విషయానికి వచ్చేసరికి నేను కార్తీక మాసంలో జరిగే కోటి దీపోత్సవం కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తాను. అక్కడ జరిగే పూజలు డైలీ ఒక్కొక్క పూజ చేస్తారు కాబట్టి ప్రతి దేవుణ్ణి దర్శించుకున్నట్టు ఫీల్ అవుతాను. సో మాకు ఇంత అవకాశాన్ని కల్పించినందుకు bhakthi TV వారికి మా కృతజ్ఞతలు.
నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు పూజలు పునస్కారాలు చాలా బాగా చేసేవారు. ఆవిడ నేర్పించినా నేను అంత పెద్దగా నేర్చుకునేదాన్ని కాదు. ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత నేను వాళ్ళకి నేర్పించడానికి ఆధ్యాత్మికంగా వాళ్ళకి మహాభారతం, రామాయణం అలాంటివన్నీ నేర్పించాలని చెప్పి అనుకునేదాన్ని. అప్పుడు భక్తి ఛానల్లో అవన్నీ చూపించడం, అవన్నీ నేర్చుకోవడం ద్వారా మా పిల్లలకి నేర్పించేదాన్ని. సో ఇవన్నింటికి చాలా హెల్ప్ చేసిన భక్తి ఛానల్కి నా స్పెషల్ thanks.
Daily వచ్చే, ప్రతిరోజు వచ్చే వారాల పరంగా ఉండే ఆ దేవుడి గురించి, ప్రవచనాల గురించి మనకి భక్తి ఛానల్ ద్వారా మనకి ఎన్నో తెలియజేస్తున్నారు. మాలాంటి వర్కింగ్ ఉమెన్స్కి కూడా మాకు వింటూ మేము వంట చేసుకోవడానికి కూడా మాకు ఎంతగానో దోహదపడుతోంది ఈ భక్తి ఛానల్.
నాకు మా ఫ్యామిలీ మెంబర్స్కి వెంకటేశ్వర స్వామి కులదైవము. నేను వెంకటేశ్వర స్వామిలో భక్తి టీవీలో జరిగే ప్రతి ప్రోగ్రాము వెంకటేశ్వర స్వామికి సంబంధించింది అన్నీ వీక్షిస్తూ ఉంటాను. తిరుమల నుంచి ఇచ్చే ప్రత్యక్ష ప్రసారాల్ని కంపల్సరీ వీక్షిస్తాము. డైరెక్ట్గా తిరుపతి వెళ్ళి స్వామిని దర్శించుకున్న ఫీలింగ్ నాకు bhakthi TV చూడడం వల్ల అనిపిస్తుంది. ఇలాంటి ఆపర్చునిటీ ఇచ్చిన భక్తి టీవీకి నా కృతజ్ఞతలు.
bhakthi TV అంటే మా ఇంట్లో ఎంత ఎడిక్ట్ అంటే ప్రతిరోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు bhakthi TV ఆన్లో ఉంటుందండి. మేము పూజలు వ్రతాలు ఎక్కువ చేస్తామండి. ఏకాదశి రోజున ఫాస్టింగ్ ఉండి నైట్ 12 అయ్యే వరకు కూడా bhakthi TV చూస్తామండి. ఇలాగే మరిన్ని కొత్త ప్రోగ్రామ్స్ చేసి మమ్మల్ని ఆనందింప చేయాలని, మాలో భక్తి పారవశ్యం పెంపొందింప చేయాలని ఆశిస్తున్నామండి.
bhakthi TV అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఎన్నో టెన్షన్స్, కానీ టీవీ ఆన్ చేయగానే భక్తి ఛానల్ చూస్తామండి. సోమవారం వస్తే శివుని శ్లోకాలు, మంగళవారం వస్తే ఆంజనేయ స్వామి శ్లోకాలు, బుధవారం వస్తే అయ్యప్ప స్వామి శ్లోకాలు, గురువారం వస్తే సాయిబాబా శ్లోకాలు, ముఖ్యంగా శుక్రవారం వస్తే సహస్రనామాలు చాలా ఇష్టం అండి. అవి చూస్తూ అవి వింటూ మేము పనులన్నీ చేసుకుంటామండి.